హాయ్ అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? చాలా బాగున్నారని అనుకుంటున్నాను నేను కూడా. ఈ సంవత్సరం అయితే మా గల్లీ గణేష్‌ని వీడ్కోలుకి వచ్చేసాం ఈరోజు. ఇవైతే గణేషుని నిమజ్జనం అండి. ఇక రేపటితోటైతే గ్రహణం అనేసి ముందు రోజే కార్యక్రమాలైతే స్టార్ట్ చేశారు. మా గల్లీ మహిళలొచ్చేసి చూడండి ఎలా దేవుడికి వారు పోయటానికి అందరూ సిద్ధమయ్యారు. దేవుడికి వారైతే పోసేసి, టెంకాయ కొట్టేసి, హారతి పట్టి దేవుడికి వీడ్కోలైతే చెప్తేస్తారండి. ఇలా మా బజార్‌లో అయితే అందరూ కలిసికట్టుగా అన్ని కులమత భేదాలు లేకుండా చక్కగా అందరూ పార్టిసిపేట్ చేస్తారండి. ఇక్కడొచ్చేసి చిన్న పిల్లలు సరదాగా రంగులు చల్లేసుకొని ఆటలైతే ఆడుతున్నారు, డ్యాన్సులు. వీళ్ళదొక గ్రూప్ అనమాట. పెద్దవాళ్ళొచ్చేసి మహిళలు కోలాటం అనమాట. వాళ్ళది సపరేట్. వాళ్ళొచ్చేసి వినాయకుడికి చక్కగా వీడ్కోలైతే చెప్తారు కోలాటంతోటి. ముందు రోజు కోలాటం కార్యక్రమాలైతే జరిగాయి. ఈ లాస్ట్ రోజైతే కోలాటంతోనే వీడ్కోలు చెప్పేస్తారు పెద్దవాళ్ళు. వాళ్ళ మీదైతే కొంచెం కూడా రంగు చల్లకుండా ఉండేటట్టుగా ప్లాన్ చేసుకున్నారండి ముందుగానే. ఇంకా మిగతా పిల్లలు, మిగతా జనమైతే వాళ్ళ ఇష్టానుసారంగా, ఇష్ట ప్రకారంగా రంగులైతే చల్లుకొని సరదాగా అక్కడ పార్టిసిపేట్ చేస్తారండి. ప్రతి ఏడు కూడా, ప్రతిరోజు కూడా ఈవెంట్ లాగా అక్కడ సెలబ్రేషన్స్ అయితే ఏదో ఒకటి పెట్టేసి పిల్లలకి బహుమతులు, పెద్దవాళ్ళకి బహుమతులైతే ప్రొవైడ్ చేస్తారండి. ఈసారొచ్చేసి చైర్ గేమ్స్, పిల్లలకి చైర్ గేమ్స్, పెద్దవాళ్ళకి చైర్ గేమ్స్ పెట్టారు. లాటరీ సిస్టమ్ కూడా పెట్టారు. మహిళలకి లాటరీ సిస్టంలో శారీస్ అయితే ఇచ్చారండి ఈసారి. ఈసారి లడ్డూలైతే 6 వరకు పెట్టారండి. 35 కేజీల లడ్డు వచ్చేసి మొదటి లడ్డు పాటగా 60,000కి పాడుకున్నారు. రెండవ లడ్డు వచ్చేసి 14,000కి పాడుకున్నారు. మూడవ లడ్డు వచ్చేసి 9,000కి పాడుకున్నారండి. ఇంకా మిగతా లడ్డులొచ్చేసి ప్రసాదం కింద అందరికీ పంచేశారు. అలాగే పులిహోర ప్యాకెట్లు కూడా అందరికీ బజార్‌లో ప్రతి ఒక్క ఇంటికి కూడా ప్రసాదాలైతే ఇచ్చారండి. ఇలా చివరి రోజు మాత్రం అందరూ చక్కగా కలిసికట్టుగా ఉండి వినాయకుడిని అయితే సాగనంపుతారండి. ఈ నిమజ్జనానికి చాలా రోడ్ ఎక్కేటప్పటికి 12 వరకు అయ్యిందండి నైటు. అప్పటి వరకు కూడా మహిళలు చాలా ఉత్సాహంగా, ప్రోత్సాహంగా అప్పటి వరకు వెయిట్ చేసి వినాయకుడిని అయితే సాగనంపామండి. నేనైతే ఈ సంవత్సరం పార్టిసిపేట్ చేయలేదు. లాస్ట్ ఇయర్ కూడా పార్టిసిపేట్ చేయలేదు. హెల్త్ ఇష్యూ వల్ల నేను పార్టిసిపేట్ చేయలేకపోయాను.
ఇక్కడ వచ్చేసి చిన్న బజార్, చిన్న గల్లీ అయినప్పటికీ ఇరుగ్గా ఇక్కడ చాలా ఉత్సవం చాలా బాగా నీట్‌గా చేస్తారండి. స్లోగా. ముందుగానే అరేంజ్‌మెంట్ అంతా ప్లాన్ చేసుకొని చేస్తున్నాం. ఇది 14వ సంవత్సరం అండి మాకు మా గల్లీలో వినాయకుడిని పెట్టడం. నెక్స్ట్ ఇయర్ ఎలా ఉంటుందో చూద్దాం. ఇప్పటి వరకైతే ఈ పాటలు చాలా చక్కగా వినాయకుడి పాటలతోటి, కోలాటంతోటి చాలా యాక్టివ్‌గా వేస్తున్నారండి. ఈ పాట మ్యూజిక్ పెట్టవచ్చో లేదో తెలీదు. మళ్ళా స్ట్రైక్ పడుతుందనేసి నేను మ్యూజిక్ అంతా అవాయిడ్ చేశాను. ప్రతి ఒక్కళ్ళు కూడా ఇలా ఉత్సాహంగా ఈ వినాయక చవితేనండి. ఎక్కడ ఏ ఏ ఫంక్షన్ కూడా ఇక్కడ అట్లా జరగదు. వినాయక చవితికి మాత్రం చాలా చక్కగా ప్రతి ఒక్కళ్ళు కూడా పార్టిసిపేట్ చేస్తారు. ఎందుకంటే అందరికీ ఇష్టమండి. చిన్న పిల్లలతో సహా పెద్దవాళ్ళకి కూడా ఈ వినాయకుడు ఉత్సవం, వినాయక చవితి అంటేనే చాలా మక్కువగా అందరిష్టంగా చేస్తుంటారండి. మరి మీరెలా జరుపుకుంటారు కామెంట్‌లో చెప్పండి ఫ్రెండ్స్. ఇదొచ్చేసి అక్కడ కోలాటం టీచర్ అయితే లేరు. ఆవిడ ఇంకో చోటకెళ్లారనమాట. అందువల్ల నేర్చుకున్న వాళ్ళల్లోనే ఒక సభ్యురాలు నేర్పిస్తున్నారనమాట. వాళ్ళకి టీమ్ మెంబర్‌గా ఉండి చెప్తున్నారనమాట. చాలా చక్కగా వేస్తది తను గూడా. మిడిల్‌లో ఉన్నది గదా! తననమాట. అందరూ కూడా చాలా ఇంట్రెస్ట్‌గా వినాయకుడిని సాగనంపటానికి చాలా ఇంట్రెస్ట్‌తో, ఈ మక్కువతో చూస్తున్నారు చూడండి. మీరెలా జరుపుకుంటారు వినాయక చవితి? మీకెలాంటి పండుగలంటే ఇష్టం? మీ సెలబ్రేషన్స్ ఏ పండుగలు జరుపుకుంటారు? కామెంట్‌లో చెప్పండి ఫ్రెండ్స్. మనకు ఆరోగ్యం బాగున్నా, బాగలేకపోయినా ఇలాంటి ఉత్సవాలు కొంచెం అట్లా అటెండ్ అవుతున్నప్పుడు మనకి మనసుకి హాయిగా ఉంటుంది. ఉంటా ఫ్రెండ్స్. బాయ్.